శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశపణీస కుందమందార సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెన్నడు కల్గు భారతీ. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుబారడి బుచ్చినయమ్మ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి ఆకటికిన్గొనిపోయి సొమ్ములు గొన్ని పుచ్చుకొని చొక్కు శరీరము వాసి కాలు చేసమెట వ్రేటులన్బడక సమ్మతితో శ్రీహరికిచ్చి చెప్పెద నీ బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగత్థితంబుగన్.